కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామం గౌడ సంఘంలో ఒక కుటుంబాన్ని వెలివేసి ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే సంఘంలోని వారిని ఎవరిని వెళ్ళనివ్వకుండా ఆ కుటుంబాన్ని దుఃఖమయం చేశారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి దృష్టికి తీసుకువెళ్ళి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు.
మాట్లాడమంటారండి? మాట్లాడు.
ధన్యవాదాలు. కలెక్టర్ గారి విన్నపము. కామవరం మండలం ఆడమేలి ఆడమేలి పంచాయతీ లక్ష్మీపతి కాలనీ అది గౌడ్ సంఘం గౌడ్ సంఘానికి గౌడ్ సంఘంలో ఉన్నామండి. గౌడెస్ జంపాల గంగారావు గారు పెద్ద కొడుకు అమ్మాయి ఓణీల ఫంక్షన్ ఉంది. మేమంతా గౌడేస్ మొత్తానికి చెప్పామండి. అది అందరం గౌడ్ సంఘంలో కూడా ఉన్నామండి మేము. గౌడెస్ మా వాళ్ళు ఇంటి పేరటోళ్ళు గౌడెస్ వాళ్ళకి గొడవ బాగా ఘర్షణ జరిగిందండి. వాళ్ళ గురించి మేము వాళ్ళకి చెప్పామని మా ఇంటికి వెళ్ళొద్దని చెప్పారండి. అది ఎంత కరెక్ట్ అండి? మరి చర్యలు తీసుకుంటారని మేము విన్నపం.
కలెక్టర్ గారికి నమస్కారం అండి. మాది కామవరపుకోట మండలం ఆడమల్లి గ్రామం లక్ష్మీపతి కాలనీలోనండి ఉండేది. అయితే మాకు మా పాపది చిన్న ఫంక్షన్ పెట్టుకున్నామండి, ఓనిల్ ఫంక్షన్. మేము గౌడస్ అండి. మా సంఘం సంఘంలో ఉన్నాం సార్ మేము. అయినా కానీ సంఘంలో ఒక మా మా చుట్టాల వాళ్ళతో వాళ్ళకి గొడవ ఏదో ఒక్కరితో గొడవ వచ్చి మా ఫంక్షన్కి రాకుండా వాళ్ళ చుట్టాల కాబట్టి వాళ్ళెవరూ రావద్దు, వాళ్ళ చుట్టాల వాళ్ళు ఆ గొడవ జరిగింది కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని సంఘం వాళ్ళందరూ ఒకరికొకరు ఫోన్ చేసుకొని మా ఇంటికి రాకుండా ఆఫ్ చేశారు సార్. వెలివేసినట్టు మమ్మల్ని, అంటే మమ్మల్ని వెలేసినట్టు, మేము వాళ్ళ ఆ సంఘంలో లేనట్టు. మళ్ళీ సంఘంలో పెట్టుకున్నారు మాతో. మేము సంఘంలో ఎప్పటికూ ఎప్పటికప్పుడు ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నాము, అన్నీ జరుగుతున్నాయి. అయినా కానీ మా చుట్టాలతో ఒక చిన్న గొడవ జరిగినందుకు మా తాతయ్య గారు చనిపోయినప్పుడు కూడా ఎవరు రాలేదండి, రాని రానివ్వకుండా ఆఫ్ చేశారు.
వాళ్ళకి
ఇప్పుడు మా పాప ఫంక్షన్కి కూడా ఎవరు రాకుండా ఆఫ్ చేసుకున్నారు. మేము ఇక్కడ ఇంత కార్యక్రమం ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని అన్నీ చేసుకున్నప్పటికీ భోజనాలు అవి అన్నీ వండించుకొని మేమన్నీ పాడేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి.
బాధ
ఇది మేము మా బాధ వల్ల మేము ఇలా చేస్తేనన్నా వాళ్ళు కొద్దిగా మారి తర్వాత వాళ్ళకైనా అందరం కలిసి ఉంటామని, న్యాయం జరుగుద్దని కలెక్టర్ గారికి చెప్పుకోవాలని మేము ఇది చేసామండి.
మానసిక ఆవేదన. న్యాయం చేయాలని
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
చెప్పనండి. కలెక్టర్ గారికి నమస్కారం అండి.
జిల్లా కలెక్టర్.
మా ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నాం, మా మనవరాలు ఓణీలు ఫంక్షన్ చేసుకున్నాం అండి. చేసుకుంటే మేము భోజనాలు పెట్టుకో చెప్పుకున్నాం, అందరికీ చెప్పుకున్నాం. చెప్పుకున్నాక సాయంకాలం మాటలు అందరికి ఇళ్ళకి వెళ్ళి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, వాళ్ళ ఇంటికి వెళ్తే మేము మా సంఘంలో కలుపుకోమని చేసి అందరినీ మానిపించేశారండి. మేము లక్ష రూపాయలు పెట్టి ఖర్చులు చే చేయించుకున్నాం. చేయించుకున్న అవన్నీ లంకలో పోసుకున్నాం. ఎంత నష్టపోయామండి మేము. వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. మళ్ళీ మా మమ్మల్ని మా ఇంటికి రాపోతాం ఇంటికి వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కానీ అదండి మేము చేసిన గొడవ.
ఒక్కడి ఒక్కరు గొడవ గురించి మా అందరినీ ఎలా చేయడం అసలు ఎంతవరకు కరెక్టో మాకు అర్థం కాలేదండి. అసలు కావాలనే ఎవ్వరూ రాకుండా మానిపించేశారండి.